ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పదహారవ పాసురం. ముప్పై రోజులు ముప్పై పాసురాలు. నిన్నటికి పదిహేను పాసురాలు పూర్తయ్యాయి. పూర్వభాగం పూర్తయింది, ఉత్తర భాగం ఈరోజు మొదలవుతుంది. ఈ పాసురంలో ముఖ్యమైన విషయాలు చెప్తాను. నందగోపుని యొక్క భవనం గురించి, అక్కడున్న ఇద్దరి ద్వారపాలకుల గురించి, భవనం యొక్క తోరణం గురించి, దాని ముందున్న ధ్వజస్తంభం గురించి, ఆచార్యుల వారి గురించి ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పుకుందాం. ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు పాటించవలసిన నియమాల గురించి ఆండాళ్ తల్లి ఇందులో చాలా చక్కగా వివరించిందండి. ఇంతవరకు ఆండాళ్ తల్లి నిద్రిస్తున్న గోపికలందరినీ లేపి వారందరినీ వ్రతగోష్ఠిలోనికి ఆహ్వానించి వారందరితో కూడి కృష్ణ పరమాత్మ దర్శనానికి మేల్కొలుపు పాడటానికి ఆ భవనం దగ్గరికి వచ్చింది. ఎవరి భవనం? నందగోపుని యొక్క భవనం దగ్గరికి వచ్చింది. నిరహంకారంతో ఆచార్యుల వారిని ఆశ్రయిస్తే పరమాత్మ జ్ఞానం కలుగుతుంది. అందువలన ముందుగా ఆచార్యుల వారిని కలుసుకోవాలి అని అనుకుంది. ఇక్కడ నందగోపుణ్ణే ఆచార్యులుగా భావించి నందగోప భవనానికి వచ్చింది. ఎందుకంటే నందగోపుడే ఆచార్యులు వారు. ఎందుకంటే ఆ కృష్ణ పరమాత్మ తండ్రి నందగోపాలుడు. ఆ కృష్ణ పరమాత్మ జగత్తునంతా చూసుకుంటుంటే ఈ నందుడు కృష్ణ పరమాత్మని చూసుకుంటున్నాడు. ఆ కృష్ణ పరమాత్మ ఇంటిలో తల్లి దగ్గర ఎలా ఉంటాడంటే, యశోదమ్మ దగ్గర ఎప్పుడూ అల్లరి చేస్తూ ఉండటం, సింహంలా కూడా ఉంటాడండి. కానీ తండ్రి దగ్గర మాత్రం ఎలా ఉంటాడు? వినయ విధేయతలతో ఏమీ ఎరగనట్టుగా తల వంచుకుని చేతులు కట్టుకుని బుద్ధ బుద్ధిమంతుడిలాగా నిలబడి ఉంటాడండి. ఎప్పుడు అల్లరి చేయడు అసలు. అయితే నందుడు కృష్ణ పరమాత్మని రాక్షసుల బారి నుంచి రక్షించుకుంటూ ఉంటాడండి. నిజానికి వాడు ఎక్కడ రక్షించారండి? అవునా కదా? పరమాత్మ తనని తనే రక్షించుకుంటాడు. తన చిన్ని చిన్ని చేతులతో తనే రక్షించుకున్నాడు. వాళ్ళు ఎప్పుడూ కూడాను కృష్ణుడికి ఎక్కడ దిష్టి కలుగుతుందో అంటూ దిష్టి తీయటం, కంగారు పడిపోవటం ఇదే. కానీ స్వామి తనని తనే రక్షించుకుంటాడు. ఎవరు రక్షిస్తారు? ఎవరికి ఆ శక్తి ఉంది చెప్పండి?
నందనగోపుని యొక్క గృహం చాలా పెద్దది, మణులతో చేయబడిందండి. దానికి పెద్ద ప్రాకారం ఉంది. ఇంకా ఆ ప్రాకారానికి పెద్ద ఇనుప గేటు కూడా ఉంది. ఆ గేటు దగ్గర ఒక ద్వారపాలకుడు ఉన్నాడు. ముందుగా అతనిని ప్రార్థించాలి లోపలికి వెళ్ళటానికి. ఆయనతో అంటున్నారండి, మనందరికీ నాయకుడైన నందగోపుని ద్వారపాలకుడా, మాకు లోపలికి వెళ్ళటానికి అనుమతినివ్వు, నీకు మేము శరణాగతి అయ్యాము అని నమస్కారాలతోటి ఆయన్ని ప్రార్థించారు. ఈ ద్వారపాలకుడు కొంచెం నెమ్మదిగా ఉంటాడండి. నమస్కారాలు పెట్టగానే వెంటనే అతని లోపలికి అనుమతినిచ్చాడు. తరువాత రెండో ద్వారపాలకుని దగ్గరకు వచ్చారు. ఇతను అంత తొందరగా అనుమతినివ్వటం లేదు. కొంచెం ఇక్కడ నందగోపుని భవనం గురించి చెప్పుకుందాం. ఆ ఊరిలో కృష్ణుడు ఏం చేశాడంటే అందరి గృహాల్ని కూడా ఒక్కలాగే కట్టించాడండి. మరి నందగోపుడు ఆ ఊరికి రాజు కదా, రాజుగారి ఇల్లు కొంచెం తెలవాలి కదా రాజుగారి ఇల్లని. అందుకని నందుని ఇంటి ముందు ఒక ధ్వజస్తంభం పెట్టించాడండి. అయితే ద్వారపాలకుడు ఆ ఇంటి తోరణానికి ద్వారపాలకుడండి. ఇక్కడ మనం అంతా ఏమనుకుంటామంటే తోరణం అంటే గుమ్మానికి కట్టే మామిడి ఆకులు, పువ్వులు, అలంకరణ కోసం కట్టే వాటిని తోరణం అంటాం. కానీ అది సరైన అర్థం కాదు. మామిడాకులు పువ్వులు కట్టే భాగాన్ని తోరణం అంటారండి, ఆ పై భాగాన్ని. ఆ తోరణానికి మణులు మాణిక్యాలతో అలంకరణ చేశారండి, ఎంతో రకరకాల నగిషీలతోటి. ఆ ధ్వజస్తంభం ఆయన గుమ్మానికి ఎదురుగుండా రాజుగారిల్లు అని తెలియటానికి ఒక ధ్వజస్తంభం పెట్టించారండి. అయితే ఈ ధ్వజస్తంభం మనకి దేవాలయానికి గుర్తు. మరి ఆ ఇల్లు దేవాలయమే కదా, అందులో ఉండేది ఎవరు? పరమాత్మనే కదండి. ధ్వజస్తంభం అంటే ఎవరు? ఆ వేదవేద్యుడే. వేదం అంటే భగవంతుడే. చూడండి, ప్రతి దేవాలయం ముందు ఎత్తైన ధ్వజస్తంభం ఉంటుంది. ఎంత దూరం నుంచి అయినా కనిపిస్తుంది. భక్తులకి దూరం నుంచే అదిగో అక్కడ దేవాలయం ఉంది, మన స్వామి అక్కడ ఉన్నాడు అని వాళ్ళకి తెలియచేస్తుంది అనమాట. పెడదాం అక్కడుంది గుడి అనుకుని అనుకుంటారు. ఆ ధ్వజస్తంభానికి పైన నాలుగు అడ్డంగా ఊచల్లాంటివి ఉంటాయండి. వాటిని ఏమంటారంటే మేఖలాలు అంటారు.
అవి నాలుగు వేదాలకి ప్రతీకలు. వాటికి చిరుగంటలు కూడా ధ్వనిస్తూ ఉంటాయి, మీరు చూసే ఉండొచ్చు. ఇదిగో స్వామి ఇక్కడే ఉన్నాడు అని ఆ చిరుధ్వని మనకి తెలియచేస్తాయండి. తరువాత దానికి ఒక జెండా కూడా ఉంటుంది, ధ్వజస్తంభానికి ఎగురుతూ ఉంటుంది. అనగా ఆర్తితో వచ్చే భగవంతునికి ఇదిగో మన స్వామి ఇక్కడే ఉన్నాడు, నీ దాహం తీరుస్తాడు అన్నట్లుగా ఉంటుంది ఆ జెండా. అందుకే మనం గుడికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి, తరువాత క్షేత్రపాలకుడికి, తర్వాత ద్వారపాలకునికి, తర్వాత అమ్మవారికి, తర్వాత స్వామివారిని దర్శించుకోవాలి. చూసారా, ఆండాళ్ తల్లి ఒక దేవాలయానికి వెళ్ళేటువంటి నియమాన్ని అంతర్లీనంగా ఇందులో మనకి తెలియజేసింది. కృష్ణుని రక్షణ కోసం ఆ తోరణం దగ్గర గట్టి కాపలా పెట్టారు. అందుకే అతను త్వరగా అనుమతిని ఇవ్వటం లేదు. వాళ్ళని అంటున్నాడు అనమాట ఆయన, ఏమిటి ఇంత రాత్రి వేళ వచ్చారు, తెల్లవారాక రండి, ఈ రాత్రి వేళ స్వామి నిద్రపోతున్నారు, వెళ్ళండి అన్నారు. అయితే ఆండాళ్ తల్లి అంటుంది, మేము ఇప్పుడే స్వామిని దర్శించుకుంటాం, పొద్దున కాదు ఇప్పుడే దర్శించుకుంటాం అనంది. ఆండాళ్ తల్లి అలా గట్టిగా అనటంలో ఒక పరమార్థం ఉందండి. ఇక్కడ నాకు తెలిసినంత వరకు కొంచెం చెప్తాను. ఇప్పుడు జన్మ అంటే రాత్రి, అర్థమైందండి? రాత్రి అని ఎందుకన్నారు జన్మని? మోక్షం వచ్చి ఆత్మ సాక్షాత్కారం అయితే అది పగలు. మనకి జన్మ అంటే రాత్రి అనమాట. ఎందుకంటే రాత్రి వేళ చూడండి మనకి కళ్ళు బాగా కనిపిస్తాయండి, కళ్ళలో లోపం లేదు. కానీ రాత్రి దీపం లేకపోతే ఏది కనిపించదు మనకి, ఏ వస్తువులు కనిపించవు. అదే తెల్లవారుగానే అన్నీ అక్కడే ఉంటాయి, అన్నీ కనిపిస్తాయి. అలాగే మనలోనే దేవుడు ఉన్నాడు, కానీ మనకి తెలియటం లేదు, జ్ఞానం రావటం లేదు. అందుకే ఎన్నో రాత్రులు గడిపాము, అంటే ఎన్నో జన్మలు ఎత్తాము, మోక్షం రావటం లేదు. ఎప్పుడైతే మనకి ఆత్మ సాక్షాత్కారం అవుతుందో మనకి మరో జన్మ ఉండదు, మనలోనే ఉన్నాడు దేవుడు అని తెలుసుకుంటాము. అప్పుడు మనకి మరో జన్మ ఉండదు. అందుకే ఆండాళ్ తల్లి ఇప్పుడే ఈ రాత్రి వేళే స్వామిని దర్శించుకుంటామని గట్టుపట్టింది. ద్వారపాలకుని ఇలా వేడుకుంటోంది. ఇప్పుడు పాసురం చెప్తానండి.
నాయగనాయ్ నిన్రు నందగోపనుడయ్యే కోయిల్ కాப்பாని కొడిత్తోన్రుం తోరణ పాసల్ కాப்பாని మణిక్కదవం తాళ్ తిరవాయ్ ఆయర్ సిరుమయరో ముక్కు అరై పరై మాయన్ మణివಣ್ಣన్ నెన్నలేవాయ్ నేరందాన్ తూయోమాయ్ వందోం తూయిలెడుపాడువాన్ వాయాల్ మున్న మున్నం మాత్తాడే అమ్మా నీ నేస నిలైక్కదవం నీకేలోరెంబావాయ్. దీని యొక్క భావం చెప్తా. రెండవ ద్వారపాలకుడితో ఆండాళ్ తల్లి ఇలా అంటోంది. రెండవ ద్వారపాలకుడా, మనందరికీ నాయకుడైనటువంటి నందగోపుని యొక్క ద్వారపాలకుడా, మాణిక్యమయమైనటువంటి తలుపుల తాళములు తెరువుమా. మాకందరికును ప్రభువైన నందగోపుని యొక్క తిరుమాళిగను రక్షించువాడా, మమ్ములోనికి పోనిము. మేము రేపల్లెలో నుండి గొల్ల పిల్లలము, స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మడిలితో కూడినటువంటి గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకలుమున పుట్టిన అజ్ఞానులమైనను స్వామి యందు అత్యధిక ప్రేమను అనురాగములు కలవారము. మేము ఎందుకు వచ్చామంటే స్వామికి సుప్రభాతం పాడి మేలుకొల్ప వచ్చాము. మేము గొల్ల వంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణచేష్టితుడును ఇంద్రనీలమణి వర్ణము గల శరీరము కలవాడు నాకు శ్రీకృష్ణుడు పరయ్యను ధ్వనించడి వాద్యమునిచ్చునని మాకు నిన్న వాగ్దానం చేశాడు. నిన్న మాకు కలిశాడు. మేము ఆడుకుంటుంటే మాకు చెప్పాడు, మీరు రండి, నేను మీకు తప్పకుండా పరే అనే వాద్యాన్ని ఇస్తాను అని మాకు వాగ్దానం చేశాడు. అందుకే మేము ఇంత వచ్చి నిన్ను ప్రార్థిస్తున్నాము అని చెప్పి ఎంతో వేడుకున్నారండి. అయినా సరే తీయట్లేదు. ఆయన ద్వారపాలకుడు అభ్యంతర పెట్టాడు, నేను తలుపులను తెరవను. ఎందుకంటే స్వామిపై చెడు ప్రయోగాలు జరుగుతున్నాయి, జరిగాయి. ఎలాగా? గాలి రూపంలో, బండి రూపంలో రాక్షసులు అనేక రూపాలలో దాడులు జరిపారు. అందువల్ల తలుపులను తెరవను అని గట్టిగా చెప్పాడండి. అయ్యో, మేము రేపల్లెలో ఉండే చిన్ని గొల్ల పిల్లలము, స్వామిని దర్శించడానికి వచ్చాము.
మాకేమీ తెలియదు, స్వామి మీద ప్రేమ తప్పితే మాకేదీ లేదు మాకు అనగానే అతను అంటున్నాడు, అవును గొల్లపిల్లలే, ఇదివరకు పూతన అనే ఒక రాక్షసి గొల్లవనిత వేషంలో వచ్చి తన తన సన్య ద్వారా విషమిచ్చి చంపుటకు ప్రయత్నించింది. వెళ్ళండి, నేను తీయను తలుపు అన్నాడు. అప్పుడు గోపికలు అంటున్నారు, అయ్యో మా గురించి భయము చే అనుమానపడవలసిన అవసరం లేదు. అజ్ఞానులమైన చిన్న గోపికలం పరై అనే వాద్యం కొరకు వచ్చాము. అందుకొరకు మేము నిదుర నుండి మేలుకొలుపును గానమురరించుటకు పవిత్రులమై వచ్చాము. మొదటగానే నోటితో అడ్డును పెట్టవద్దు, ఊరికే మాట మాటికి వద్దు వద్దు అనకు. స్వామి, ఇక్కడ అమ్మ అంటే స్వామి అని అర్థమైంది. శ్రీకృష్ణుని యొక్క ప్రేమచే బలముగా బంధితమైన కవాటములను తెరుపవలసిందిగా కోరుతున్నాము, తీయి స్వామి అన్నారు. సరే వెళ్ళండి, తీసుకువెళ్ళండి. అయ్యో మేమెలా తీయగలము? నువ్వు గనక తీసి మమ్మల్ని పంపించావనుకో, నాకు నీ దయవల్లనే మేము లోపలికి వెళ్ళామని మేము చెప్పుకుంటాము, నువ్వే తీయి, మేము ఎలా తీస్తాము అనగానే ఆ ద్వారపాలకుడు ఆ గడియను తీసి వాళ్ళని లోపలికి పంపించారు. కృష్ణం వందే జగద్గురు.